దేవుని నామమునకు స్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశము యూదా కన్నులు ద్రాక్షారసము చేత ఎర్రగానున్నవి. ఆదికాండం నలభై తొమ్మిది అధ్యాయం పన్నెండవ వచనము. అతని కన్నులు ద్రాక్షారసం చేత ఎర్రగాను, అతని పళ్ళు పాల చేత తెల్లగాను ఉండును. ఈ ప్రవచనము యాకోబు ద్వారా తన కుమారుడైన యూదాను గూర్చి ప్రవచనాత్మకముగా పలికింపబడినది. యూదా గూర్చి యూదా సింహము వంటి వాడని, మరి ఎక్కువగా పరిశుద్ధ గ్రంథంలో ఆడు సింహం వలె అని వ్రాసి ఉంది. ఆడు సింహంలో ఎక్కువ ప్రత్యేకతలు ఉన్నాయి మగ సింహం కంటే. అందుకే యూదాకి ఆ బిరుదు వాడవలసి వచ్చింది అని భక్తుల అభిప్రాయం. యూదా కన్నులు ద్రాక్షారసం చేత ఎర్రగాను, అతని పళ్ళు పాల చేత తెల్లగాను చేయబడ్డాయి అని వ్రాసి ఉంది. లోకానుసారంగా చూస్తే, ఆలోచిస్తే అతని కన్నులు ద్రాక్షారసం త్రాగినందున కళ్ళు బాగా ఎర్రగా ఉన్నాయని, అందుకు కళ్ళు ఎర్రబడ్డాయని ఆలోచన అందరికీ సహజంగా వస్తుంది కదండి. అయితే వెంటనే మరొక ఆలోచనకు అవకాశం లేకుండానట్లు పళ్ళు పాల చేత తెల్లగా ఉండును అనగా ద్రాక్షారసం త్రాగినందువలననే ఎర్రగా అయినవి అన్న ఆలోచన వస్తే, పాలు త్రాగడం వల్ల పళ్ళు తెల్లబడ్డాయా? అక్కడ భాషా భావన అది కాదు. అది సేవించడం వలన అని కాదు. ఎక్కడ ఉపయోగించారు ఈ పదజాలము? ఆహారముగా పానీయముగా కాదు, శుద్ధీకరణ కొరకు వాడినందున ఈ అనుభవం వచ్చిందని దేవుని వాక్యము స్పష్టముగా పరిశుద్ధ గ్రంథంలో తెలియజేస్తుంది. అతని కన్నులు ద్రాక్షారసం చేత కడగబడినాయన్న మాట, అతని పళ్ళు పాల చేత కడగబడినాయన్న మాట. అసలు యూదా కన్నులు ఎందుకు కడగబడవలసి వచ్చింది? ఆ అవసరత ఎందుకు వస్తుంది వచ్చింది? శుద్ధీకరించవలసిన అవసరత ఎవరికి వస్తుంది? ఈ సంఘటన వివరించడానికి బాగోదు, కానీ యూదా చేసిన భయంకరమైన పాపము పరిశుద్ధ గ్రంథము బాగా చదివిన వారికి తేట తెల్లగా తెలుస్తుంది. ఆదికాండం ముప్పై ఎనిమిది అధ్యాయం ఆరు నుంచి ముప్పై వచనములలో స్పష్టముగా వ్రాసి ఉన్నది. అతడు ఉద్దేశించిన ఆలోచన దేవుని దృష్టికి అంగీకారమైనది కాదు. తన కోడల్ని అన్యాయపు తీర్పు తీర్చి పుట్టింటికి పంపించగా యూదా తన కోడలు ఆ ప్రాంతంలో ఉన్నదని మరచి తన పని మీద ఆ ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు తెలియకనే తన వశము నుండి నిగ్రహమును కోల్పోయిన వాడే వేరొక ప్రయత్నముతో తన వాంఛను తీర్చుకునే నీచమైన ప్రయత్నమును అతడు ఆ పట్టణములో చేసినట్లుగా దేవుని వాక్యములో యూదా తప్పిదము తేటగా కనిపిస్తుంది. యూదా అక్రమము అన్యాయము జరిగించిన వాడుగా ఉన్నాడు. అప్పటికి ధర్మశాస్త్రం లేదు గనుక పర్వాలేదులే, తప్పు చేసిన అనే ధోరణి ఉండదు పరిశుద్ధ గ్రంథమందు. ఎందుకంటే నిర్గమకాండం నుంచి మనకి ధర్మశాస్త్రం అనేది వచ్చింది. అప్పుడు లేదన్నది అనడానికి అది తప్పు కాదు అన్నది కాదు. కయీను కాలంలో ధర్మశాస్త్రం ఉండలేదని శిక్ష వేశాడా? దేవుడు ఆదాము కాలంలో ధర్మశాస్త్రము ఉన్నది గనుక తోటలో నుండి త్రోసివేశాడా? ధర్మశాస్త్రం ఆ కాలంలో నిర్ణయింపబడకపోయినప్పటికీ తప్పు ఎప్పటికీ తప్పే. యూదా చేసిన తప్పు కానీ, కయీను చేసిన తప్పు కానీ, ఆదాము చేసిన తప్పు కానీ దేవుని దృష్టికి మంచిది కాదు. అది తప్పే ఎవరు చేసినా. అతిక్రమం దాచిపెట్టువాడు వర్ధిల్లడు, దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడని వాక్యంలో స్పష్టంగా వ్రాశారు కదండి. యేసు ప్రభు ఇశ్రాయేలు మీద మిక్కుటమైన ప్రేమను కనపరిచిన తర్వాత కూడా నేను వారి ఎడల విసిగి ఉన్నానని పదము వాడాడు కదా. ప్రేమకి కోపం వస్తే, సహనానికి విసుగు వస్తే, సమాధానం వ్యతిరేకిస్తే మన జీవితాలకి మనకి గమ్యం ఎక్కడుంటుంది? మార్గం తెలియక మనమే మరలా పడిపోతూ ఉంటాము. అందుకే దేవుని యొక్క ప్రేమను మనము ఆస్వాదించాలి. ప్రేమలో మనము దాగి ఉండాలి. సహనము, ఆయన సహనముతోటి మనల్ని ఎన్ని పాపములు చేసినా, మనల్ని తప్పిదములు చేసినా క్షమిస్తున్నాడు. కాబట్టి ఆయన సహనానికి మనము విసుగు రానికుండా చూడాలి. ఆయన సమాధానముగా మనల్ని ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేస్తూ భవిష్యత్తు, మన భవిష్యత్తు బాగుండాలని ఆయన ఎన్నో ప్రణాళికలు వేస్తున్నారు. కాబట్టి సమాధానముగా ఉండడానికి మనము ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు దేవుడు కృపగలవాడు గనుక, మన పక్షముగా ఉన్నాడు గనుక, బంధుమిత్రులు విడిచిన ప్రపంచమంతా మనకు వ్యతిరేకమైన లెక్క చేసే పరిస్థితి లేదు. నా దేవుడు నా పక్షమున ఉంటే చాలని ధైర్యము నిలబడే శక్తి ఈరోజు మనకు వచ్చింది. మరి దేవుడే విరోధి అయితే, ఆ దేవుడే శత్రువైతే మనము ఎక్కడికి వెళ్ళగలము? మనము దేవునికి వ్యతిరేక పాపములు చేసినప్పుడు కదా. ఒక ఆత్మ కొరకు పూటబడిన యూద, ఒక ఆత్మ విలువ ఎరిగిన యూద, తన ఇంటి వారందరూ ఆహారం తినునట్లుగా యుక్తంగా ప్రవర్తించిన యూద, తన సహోదరుల చేత పొగడబడిన యూద, శత్రువు మెడ మీద చేయి పెట్టగలిగిన యూద పరిశుద్ధతను కోల్పోయాడు, బలహీనపడ్డాడు, అవమానపడ్డాడు, పాపంలో ఉన్నాడు. అందుకే ఆ యూద ద్రాక్షావల్లిని ఆశ్రయిస్తున్నాడు. ద్రాక్షావల్లి నుండి తీసిన ద్రాక్షారసము మనము దేవుని పరిశుద్ధ రక్తంగా సాదృశ్యముగా మనము ఆచరిస్తూ ఉంటాం కదండి. ఒకటో కొరింథీ పత్రిక పదకొండు అధ్యాయం ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా సమభక్తంలో మనము పాల్గొంటూ ఉంటాము. అది జ్ఞాపకం చేస్తున్నారు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఒకటో వచనంలో ద్రాక్షావల్లి యేసయ్యకు ఆశ్రయిస్తున్నాడు, యేసయ్యను ఆశ్రయిస్తున్నాడు. ఆ ద్రాక్షావల్లి ఆశ్రయించి ఆ చెట్టు దగ్గర ఉండిపోవడమే లేదట.
అతడి ద్రాక్షారసం చేత కళ్ళు ఎర్రబడ్డాయి, పాల చేత అతని పళ్ళు తెల్లబడుచున్నాయి. అనగా ఆ చెట్టు నీడలో బ్రతికిపోవడం కాదు, అక్కడే ఆశ్రయం పొందడం కాదు. ద్రాక్షారసం అనగా మనకు తెలుసు, పరిశుద్ధ గ్రంథంలో తెలిసిన వారందరికీ, నూతన నిబంధన లేఖనంలో తెలిసిన వారికి అది మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ రక్తంతో సాదృశ్యం. అనగా పాపము చూచిన కన్నులు, లోకం చూచిన కన్నులు, బలహీనపడిన కన్నులు, దేవునిని గాయపరిచిన కన్నులు ఇప్పుడు యేసుక్రీస్తు రక్తం అనబడుచున్న ద్రాక్షారసము చేత ఎర్రబడిన యూదా కన్నులు కడగబడుచున్నాయి, శుద్ధీకరించబడుచున్నాయి. పాల చేత అనగా దేవుని వాక్యము చేత అతన్ని నోటి నిండా వాక్యములను ఉంచి అతనిని బలపరుస్తున్నాయి. కాబట్టి దేవుని యొక్క వాక్యముతోటి, దేవుని యొక్క పరిశుద్ధ రక్తంతో యూదా ఏ విధముగా కడగబడి అతని గొప్ప కార్యంలో చేయగలిగాడో, మరి మనం కూడా దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో వాక్యములను, పరిశుద్ధ రక్తమును మనం ఆశ్రయించి మనము అనేక మందికి మరి ఆదరణగా ఉండునట్లుగా అందరికీ కూడా మనము ఒకరిని సంతోషపెట్టేవారుగా ఉండడానికి దేవుడు మనందరికీ కూడా ఆశీర్వదించును కాక. ఆమేన్.